హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నిన్న aasara pensions గురించి వీడియో పెట్టినప్పుడు చాలామంది నన్ను కొత్త పెన్షన్స్ గురించి మెసేజ్లు చాలా ఎక్కువగా పెట్టారండి. వారందరి కోసం వీడియో అయితే చేస్తున్నానండి క్లారిటీ కోసం. అసలు aasara pensions కొత్త వారికి ఎప్పుడు ఇస్తారు, పాత వారికి పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అన్ని డీటెయిల్డ్గా చెప్తానండి. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. దానికన్నా ముందు నిన్న aasara pensions ఎంతమందికి పడ్డాయో దయచేసి మెసేజ్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఎంతమందికి పడ్డాయి అనేది. ఇక నిన్న పడని వారందరికీ కూడా రేపు మంగళవారం నుంచి స్టార్ట్ అవుతాయండి పేమెంట్స్ అన్నీ కూడా. ఎందుకంటే మండే రోజు గవర్నమెంట్ హాలిడే వచ్చిందండి, హోలీ పండుగ వచ్చింది కాబట్టి గవర్నమెంట్ హాలిడే ఉందండి. దాని గురించి పోస్ట్ ఆఫీసులు కానీ బ్యాంకులు కానీ ఓపెన్ ఉండవు కాబట్టి కంపల్సరీగా మనకైతే మాత్రం మంగళవారం నుంచి పేమెంట్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. మంగళవారం నుంచి లైన్గా ఇంకా అన్ని జిల్లాలకి వేసుకుంటూ వస్తారు. మనకి చేయూత పెన్షన్స్ అంటే రేపు ఇవ్వబోయేది కాంగ్రెస్ గవర్నమెంటు పెన్షన్స్ ఇస్తానన్నది చేయూత కింద కన్వర్ట్ చేసి ఆ పెన్షన్స్ పేరు కూడా మార్చి కంపల్సరీగా చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ చేసి మనకి పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా 4000 ప్లస్ వికలాంగులకైతే 6000 ఇస్తామన్నారు కదండి. అవన్నీ కూడా చేయూత పెన్షన్స్ అన్నీ కూడా ప్రజాపాలన అప్లికేషన్లు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా కొత్త పెన్షన్స్ అన్నీ కూడా అప్లై చేసుకున్న వాళ్ళకి వెరిఫికేషన్ చేయాలండి కంపల్సరీగా. వెరిఫికేషన్ చేసిన తర్వాతనే వాళ్ళకైతే డబ్బులు అయితే రిలీజ్ చేస్తారు. ఎందుకు అంటే వాళ్ళు పెన్షన్ తీసుకోవడానికి అర్హులా కాదా అనేది కూడా చూస్తారు కదండి. వెరిఫికేషన్ కంపల్సరీ చేస్తారండి. దానికన్నా ముందు కంపల్సరీగా పాత వారికి ఎలిజిబుల్లో లేని వాళ్ళందరూ కూడా పెన్షన్స్ తీసుకుంటున్నట్టు కాగ్ రిపోర్ట్ అయితే వచ్చింది కదండి. కంపల్సరీ వాళ్ళకు కూడా ఎంక్వైరీ చేసిన తర్వాతనే, వాళ్ళల్లో పెన్షనర్స్ చాలామంది ఫేక్ ఉన్నారంటండి, వాళ్ళను కూడా కంపల్సరీగా వెరిఫికేషన్ చేసిన తర్వాతనే, ఎంక్వైరీ అయిపోయిన తర్వాతనే కొత్త వాళ్ళకైతే వెరిఫికేషన్ చేసి కంపల్సరీగా పెన్షన్స్ అయితే రిలీజ్ చేస్తారని చెప్తున్నారండి. మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అలాగ గనక పాత వారికి ఎంక్వైరీ చేయకుండా ఇవ్వాలంటే, కొత్త పెన్షన్స్ విడుదల చేయాలంటే చాలా మొత్తంలో రిలీజ్ చేయాల్సి వస్తుందండి.
అందుకనే ముందు ఫేక్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఒకవేళ ఎక్స్పైర్ అయిపోయి ఉండొచ్చు, వాళ్ళు ఇక్కడ ఉండకుండా pensions అయితే తీసుకుంటూ ఉండొచ్చు. అలాగా ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. అందుకని వాళ్ళందరినీ కూడా చూసి ఎంక్వైరీ చేసిన తర్వాతనే మిగతా కొత్త వారికి అయితే రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ముందైతే ఇవన్నీ కూడా లెక్క తేల్చాలి కదండి. ఇదంతా కూడా రేపు జూన్ నెలలో జరుగుతుందండి. ఎందుకంటే జూన్ వరకు మనకి ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి ఎలక్షన్ కోడ్ తీయగానే ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తారంట. ఇదండి ఈరోజు వీడియో. మీకైతే డౌట్ క్లియర్ అయిపోయిందని అనుకుంటున్నాను. ఇక కొత్త వాళ్ళందరికీ కూడా జూన్ తర్వాతనేనండి pensions అన్నీ కూడా రిలీజ్ చేసేది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి జెన్యున్గా ఉండే వీడియోలను అయితే షేర్ చేయండి. మీకు అనిపిస్తేనే షేర్ చేయండి. Thank you.